చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం గాన్లమిట్ట కూడలి వద్దకు మండల అధ్యక్షులు చెంగల్రాయ్ యాదవ్, ప్రధాన కార్యదర్శి రాజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ థామస్ సమక్షంలో తెదేపా నాయకులు చేరి టెక్కలి నుంచి కుప్పం వరకు చేస్తున్న చంద్రన్న కార్మిక చైతన్య బస్సు యాత్ర.
ఈ కార్యక్రమంలో కార్వేటి నగరం వరకు చేరుకుని చిత్తూరు మీదుగా కుప్పం వరకు బస్సు యాత్ర చేరుకుంటుందని, అందులో భాగంగా గంగాధర నెల్లూరు తెదేపా ఇన్ఛార్జ్ థామస్ కార్వేటి నగరంలోని గండ్లమిట్టకు చేరుకుని బస్సు యాత్రకు టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు raghurama raju, అధ్యక్షులు మాధవనాయుడు, స్టేట్ కోఆర్డినేటర్ సింధూజ, నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షులు లోక్నాథ్ నాయుడు, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు రవి యాదవ్, నియోజకవర్గ తెలుగు యువత కిషన్ చంద్, జిల్లా parliament minority cell organising secretary Sandhani, Batte Chanakya Pratap పాల్గొన్నారు.
రామారావు స్థాపించినటువంటి టీఎన్టీయూసీలో ఎన్నో సదుపాయాలు కల్పించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి. ఈ రోజు అవన్నీ తుంగలో తొక్కేసింది కాంగ్రెస్ వైసీపీ. ఈ రోజు మళ్ళా మన పార్టీ వస్తే మన కార్మికులకు ఎనలేని మేలు చేస్తుందని మీకు నిరూపించడం జరిగింది. దయచేసి తెలుగుదేశానికి గెలుపు బలోపేతం చేయండి, మన థామస్ గారిని గెలిపించండి. జై తెలుగుదేశం, జై chandrababu naidu, జై థామస్ గారు.
నాయకత్వం, డాక్టర్ థామస్ గారి నాయకత్వం, naralokesh బాబు గారి నాయకత్వం, naralokesh బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
టిఎన్డిసి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర ముందు రెండు బస్సు వస్తుంది. చంద్రన్న కార్మిక చైతన్య యాత్ర ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గం రావడం జరిగింది. జనవరి 6న ప్రారంభించినటువంటి ఈ యాత్ర దగ్గర దగ్గర 55-60 నియోజకవర్గాలు దాటుకుంటూ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఘనస్వాగతం పొందినటువంటి కార్మిక వర్గానికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ థామస్ గారికి, నియోజకవర్గ టీఎన్డీసీ అధ్యక్షులు బాబునాయుడు గారికి, జోన్ కోఆర్డినేటర్ సునీజా గారికి, పార్లమెంట్ అధ్యక్షులు మాధవనాయుడు గారికి, అధ్యక్షులు గంగయ్య గారు, అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మా యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, కార్మికుల్ని మేల్కొల్పాలి. జగన్ రెడ్డి మాయ మాటలు నమ్మి ఆ రోజు ఓటేసినటువంటి కార్మికులు మేల్కొల్పాలి.
ధారణ చాలా బాగా మంచి ప్రోగ్రాం ఇది. మెయిన్గా ఈ ప్రభుత్వం కార్మికుల్ని అణగదొక్కి వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వకుండా ఆ నిధులన్నీ కూడా మళ్లించి ఇక్కడ నుంచి అబ్రాడ్కి దోచుకోవడం జరుగుతోంది. ఈ ప్రభుత్వం మెయిన్గా వీళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. వీళ్ళు చేసేదంతా ఏంటంటే దోచుకో, దాచుకో పంచుకో అనే పద్ధతిలో ఇది జరుగుతుంది. ఈ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడుండే డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఊరికే రబ్బర్ స్టాంప్ మాత్రమే. ఇక్కడ ఎలాంటి పని అతను చేసింది లేదు. ఊరికేనే ఇక్కడ ఫ్లెక్సీలు పెట్టుకోవడము, ఫ్రీ బిల్ ఇవ్వడము ఇలాంటి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. 10 సంవత్సరాలుగా ఆయన కంటిన్యూస్గా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కానీ రోడ్లు చూడండి ఎంత దారుణంగా ఉందో. అదేవిధంగా విలేజ్లకు వెళితే బేసిక్ నీడ్స్ అంటే కనీస వసతులు అంటే ఒక సిమెంట్ రోడ్డు, లేదంటే ఇంటింటికి కుళాయి, లేదంటే అట్లీస్ట్ వాళ్ళకి వచ్చి ఒక వాటర్ ట్యాంకు, లేదంటే అట్లీస్ట్ శ్మశానానికి పోయే దోవ కూడా లేదు అనేది ఇంత దారుణమైన ప్రభుత్వం ఈ 4.5 సంవత్సరంలో జరుగుతుంది. ఇక్కడ ఉండే కార్మికులందరినీ కూడా అణగదొక్కారు. బేసిక్గా చిన్న చిన్న కార్మికులు వచ్చి ఎడ్ల బండ్లో వెళ్ళి ఇసుక తీసుకొచ్చి అమ్ముకొని వాళ్ళు మంచిగా బతికే వాళ్ళు. దాన్ని కూడా ఈ దొంగలు వీళ్ళందరినీ కూడా అణగదొక్కి ఎక్కువ మాట్లాడాలంటే వాళ్ళపైన కేసులు పెట్టి వీళ్ళే దోచుకుంటున్నారు. ఈ రోడ్లో మీరు కూర్చొని కౌంట్ చేశారంటే ఒక రోజుకి అట్లీస్ట్ 2000 ట్రక్కులు ఇసుకతో వెళ్తుంది. అదేవిధంగా ఇక్కడుండే క్వారీలు దబ్బుకున్నారు, ఇక్కడుండే కొండలను పిండి చేసి పక్క రాష్ట్రానికి పంపిస్తున్నారు. అదేవిధంగా ఇసుక దోచుకుంటున్నారు, ఇక్కడుండే ఎర్రచందనం దోచుకుంటున్నారు. ఈ జీడి నెల్లూరులో ఈ నారాయణ స్వామి ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కానీ ఈయన చేసిందంతా దొంగల్ని రెడీ చేసినాడు. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదని మీ అందరికి కూడా తెలుసు. ఎవరైనా ఎక్కువ మాట్లాడితే వాళ్ళపైన కేసులు పెట్టడము, వాళ్ళని అణగదొక్కడము, కంటిన్యూస్గా ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టించడము.